Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు పర్ఫెక్ట్ పల్లీ చిక్కీని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పర్ఫెక్ట్గా పాకం అది పట్టుకుంటే మనకు స్టిక్కీ స్టిక్కీగా అయిపోకుండా ఇలా క్రంచీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. దీనికి మెయిన్ మనం పాకం పర్ఫెక్ట్గా పట్టుకోవాలి, అప్పుడే మనకు ఈ చిక్కీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత మనం పల్లీలు వేయించుకోవడంలో కూడా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా క్రిస్పీగా అలాగే ఈ పల్లీ చిక్కీ వస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ పల్లీ చిక్కీని ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాము. ముందుగా దలసరిగా ఉన్న ఒక గిన్నెని స్టవ్ పై పెట్టుకుని తర్వాత రెండు కప్పుల వరకు పల్లీలను వేసుకోవాలి. నేనైతే ఒక టూ కప్స్ వరకు పల్లీలను వేస్తున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకుంటే అన్ని ఈ పల్లీలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. మెయిన్ మనకు పల్లీలు ఫ్రై అవడంలోనే ఈ చిక్కీ టేస్ట్ అన్నది ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కనుక లోపల వరకు పల్లీలు బాగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, ఇలా ఫ్రై అవుతుండగానే మనకు పైన పొట్టు ఎలా ఊడొచ్చేస్తుందో అంటే ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా, పైన కూడా మనకి ఎక్కడ కలర్ రాలేదు, లోపల వరకు కూడా బాగా ఫ్రై అయ్యాయి. ఒక గింజని ఇలా నలిపి చూస్తే మనకు ఈజీగా పొట్టు వచ్చేసి బ్రేక్ అయిపోవాలి, అంటే ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయో. ఇప్పుడు వీటిని మనం స్టవ్ ఆపేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ పల్లీలు పూర్తిగా చల్లారేంత వరకు అలా ఉంచేసుకోవాలి, లేదంటే మనకు సరిగా లోపల మగ్గవు. ఇలా పూర్తిగా చల్లారితే కనుక లోపల వరకు ఫ్రై అవుతాయి, బాగుంటాయి. ఇలా ప్లేట్లో పెట్టేసుకుని ఇవి బాగా చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టును తీసుకోవాలి. చూసారు కదండి, పూర్తిగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇది పొట్టు మనకి ఈజీగా రావడానికి ఏదైనా గ్లాసు లేదంటే మన దగ్గర స్మాషర్ ఉంటుంది కదా, దాంతోనైనా ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం ఈ పొట్టుని తీస్తే కనుక మనకు పల్లీలు బ్రేక్ అయిపోతాయి, అలాగే పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఈ ప్రాసెస్లో చేసుకుంటే కనుక చాలా ఈజీగా ఈ పల్లీ పొట్టు మనకు ఊడు వచ్చేస్తుంది. చూసారు కదండి, శుభ్రంగా ఈ పల్లీ పొట్టు అంతా కూడా వచ్చిన తర్వాత శుభ్రంగా చెరిగేసుకుని ఇలా మనం పల్లీలను సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు పల్లీ చిక్కీ కోసం మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో అయితే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. అదే మీరు స్వీట్నెస్ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు వరకు వేసుకోవచ్చు, కానీ ఇలా వన్ అండ్ హాఫ్ కప్పు అయితే సరిపోతుంది. టూ కప్స్ పల్లీలకి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము. అదే మీరు వన్ కప్ తీసుకుంటే కనుక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లైట్గా ఒక one or three tea spoons వరకు వాటర్ని వేసుకుని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం వాటర్ మరీ ఎక్కువ వేయనవసరం లేదు, జస్ట్ ఒకటి లేదా రెండు స్పూన్స్ వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. చూసారు కదండి, మనకు పాకం ఇలా రెడీ అవుతుంది. మధ్య మధ్యలో ఒక చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకుని ఈ పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా మనకు ఉండపాకం అవ్వాలి. అలాగే ఈ ఉండ మనం గిన్నెకి ట్యాప్ చేస్తే కనుక సౌండ్ రావాలి. అంత ముద్రపాకం వస్తే మనకు పల్లి చిక్కి పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే దీనిని మనం ఇలా వేడి చేసినా కూడా ఈజీగా బ్రేక్ అయిపోవాలి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఈ పాకం పట్టుకోవడంలోనే మనకు టేస్ట్ అన్నది ఉంటుంది. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఈ పల్లీలు మనం ఫ్రై చేసుకుని ఈ పల్లీలను వేసుకుని స్టవ్ ఆపేసుకుంటే మనకు ఆ వేడికి ఇదంతా కూడా సెట్ అయిపోతుంది. లేదంటే స్టవ్ ఆన్ చేసి ఉంచితే కనుక ఇది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది పాకం. స్టవ్ ఆపేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బటర్ పేపర్ పైకి ఈ మిశ్రమం అంతా కూడా వేసేసుకోవాలి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే కనుక ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని వేసుకున్నా సరిపోతుంది. లేదంటే ఏదైనా ఫ్లోర్ మీద మనం ఏదైనా ఫ్లోర్ కార్న్ఫ్లోర్ అది జల్లుకుని తర్వాత ఈ మిశ్రమం వేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా మనం ఒక అప్పడాల కర్రతో మనం ఇలా పలుచగా చేసుకుంటే కనుక ఈవెన్గా వస్తుంది ఈ పల్లీ చిక్కీ అన్నది. ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక నైఫ్ తీసుకుని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడు మనకు చల్లారిన తర్వాత బ్రేక్ చేసుకోవడానికి కుదురుతుంది. అదే ఇలా ఘాట్లు పెట్టుకోకపోతే మనకు ఈవెన్గా ముక్కలు రావు. చూసారు కదండి, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే నైఫ్కి కొద్దిగా నెయ్యి రాసుకుని తర్వాత ఇలా ముక్కలుగా ఇలా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో ఇలా ఘాట్లు పెట్టుకుని తర్వాత ఈ పల్లీ చిక్కీని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. దీని అంతటి ఇదే పూర్తిగా చల్లారిన తర్వాత మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఇలా అంతా కూడా ఘాట్లు పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని బ్రేక్ చేద్దాము. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అలాగే క్రంచీగా కూడా వచ్చింది. ఈ టిప్స్ పాటిస్తే కనుక మీరు కూడా ఇంట్లో ఈజీగా ఈ పల్లీ చిక్కీని ప్రిపేర్ చేసుకోవచ్చు. పల్లీ చిక్కీ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. బయట కొనే పని అక్కర్లేకుండా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతాయి. చూసారు కదండి, పీసెస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఘాట్లు పెట్టుకుంటే కనుక అన్నీ కూడా ఈక్వల్గా వస్తాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మనం ఇలా బ్రేక్ చేస్తేనే ఈజీగా బ్రేక్ అయిపోతుంది, అంత క్రంచీగా ఉన్నాయి.
ఇలా చేసి పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకైనా కూడా చేసి పెట్టచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.